డియర్ ఫ్రెండ్స్, అసూయపై గెలిచే మార్గం ఏమిటి? బహుశా మనుషులుగా పుట్టిన తర్వాత అసూయ అనేటువంటి లక్షణం లేకుండా ఎవరూ ఉండరేమో. అయితే పగ ప్రతీకారాలకు ప్రతీక అసూయ. మానవ సంబంధాల్ని క్షణంలో దిగజార్చి అంతం చేయటానికి సైతం వెరవని అంటువ్యాధి అసూయ. అది క్షణాల్లో వైషమ్యాలను సృష్టిస్తుంది. ఎంతటి అనుబంధాలనైనా అణుబాంబు కంటే వేగంగా విచ్ఛిన్నం చేస్తుంది. అసూయ లేకపోవటమే అసూయ అహింస అన్నారు వివేకానంద. రామాయణం, మహాభారతం అన్నిట్లోనూ అసూయ, ద్వేషం, పగ, ప్రతీకారాల ప్రస్తావన ఉంది. వాటి ఆధారంగా మనిషి ఏ విధంగా జీవించకూడదో తెలియజేసే గ్రంథాలు పుట్టుకొచ్చాయి. కాలక్రమంలో అవి ప్రామాణిక ఆధ్యాత్మిక గ్రంథాలుగా రూపాంతరం చెందాయి. అసూయ అనే నలక మనసులో పడితే చాలు, పగ పొగబెడుతుంది, ద్వేషం ఆజ్యం పోస్తుంది, ప్రతీకారం దారులు వెతుకుతుంది. అంతే, అగ్నిజ్వాలలు రగులుకుని ఫలితాన్ని బూడిద రూపంలో మిగులుస్తుంది. ఆప్యాయత అనగానే పొందే అనుభూతికి, అసూయ అనగానే పొందే భయానికి చీకటి వెలుగులకున్నంత వ్యత్యాసం కనిపిస్తుంది. ప్రేమ ధైర్యానికి చిహ్నం అయితే, అసూయ భయానికి మారుపేరు. మనిషికున్న ప్రబల శత్రువుల్లో ఆరోది అసూయ. కోరిక, కోపం, మోహం, లోభం, అహం వీటిని జయించిన ఎంతటి తపోధనులైనా అసూయకు మాత్రం అతీతులు కాదని చాటే ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. పూర్వం ఇద్దరు మునులు కఠోర తపస్సు చేస్తున్నారు. కొంతకాలానికి దేవుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని అందులో ఒకరిని అడుగుతారు. సమీపంలో మరో ముని తపస్సు చేస్తున్నాడు, అతను కోరిన దానికి రెట్టింపు నాకు ఇవ్వమని అడుగుతాడు. దేవుడు రెండో ముని వద్దకు వెళ్ళి మొదటి ముని కోరిన కోరిక చెప్పి, మరి నీకేం కావాలి అంటాడు. వెంటనే ఆ ముని నాకు ఒక కన్ను పోవాలి అని కోరుకుంటాడు. దేవుడు తదాస్తు అంటాడు. ఫలితం తెలిసిందే. బాల్యంలో ఊహ కలిగినప్పటి నుంచే అసూయ మొదలవుతుంది. అమ్మ ఒక పిల్లవాడిని ముద్దు చేస్తే మరొకరికి అసహనం కలుగుతుంది. రుక్మిణిపై అసూయ కారణంగానే శ్రీకృష్ణుని సత్యభామ వీధిలో విక్రయించి తులాభారం వరకు తీసుకెళ్ళింది. అసూయను పూర్తిగా త్యజించి అప్రమత్తంగా ఉండేవారు సమస్త విశ్వంలోని ప్రేమను పరిపూర్ణంగా ఆస్వాదిస్తారు. దాన్ని నిస్వార్థంగా పంచగలుగుతారు. అసూయ కలిగిన వాళ్ళు మాత్రం ప్రశాంతంగా ఉండలేరు. ఎప్పుడూ అసంతృప్తితో, ప్రతీకారేచ్ఛతో సందర్భం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. తమకు ఎంత ఉన్నా ఎదుటి వారికి ఉన్న కొంతను చూసి అసంతృప్తితో